కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ వర్ధంతి సమర్పణ దివాస్ సందర్భంగా ఘన నివాళులర్పించిన బీజేపీ కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబైన బ్రహ్మానందం అధ్యక్షతన జనసంఘ్ జాతీయ అధ్యక్షులు, అంత్యోదయ నినాదం మార్గదర్శి శ్రీ పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ వర్ధంతి సమర్పణ దివాస్ సందర్భంగా కావలి పట్టణంలోని హోటల్ నమస్కార్ కాన్ఫరెన్స్ హాల్ నందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబైన బ్రహ్మానందం మాట్లాడుతూ, దీనా దయాల్ ఉపాధ్యాయ వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదకొండున సమర్పణ్ దివాస్ జరుపుకుంటారు. దీనా దయాల్ ఉపాధ్యాయ భారతదేశ రాజకీయ వర్ణపటంపై శాశ్వత ప్రభావాన్ని చూపారు.
భారతీయ జనతా పార్టీ. మాతరం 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 మాతరం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పురంధరేశ్వరి గారి నాయకత్వం.
నిదానంగా ఫోటోలు పడాలి బాగా, బొక్కలు గిక్కలు నైవేద్యం అన్నీ.
అది
ఫోటో ఫోటో చూడు.
నువ్వు ముందుకు రా, కనపడు, నువ్వు కూడా కనపడితే కదా.
మా అందరు నలుగురు ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ అమర్ హై దీన్ దయాళ్ ఉపాధ్యాయ, అమర్ హై దీన్ దయాళ్ ఉపాధ్యాయ జీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ అధినేత, జనసంఘ వ్యవస్థాపకులు శ్రీ క్రీస్తుశేషులు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, కావలి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మనం శ్రీ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కావలి అసెంబ్లీ కన్వీనర్ శ్రీ సివిసి గారు, అలాగనే భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీ కామినేని ఉదయలక్ష్మి గారు, అలాగనే పట్టణ ప్రధాన కార్యదర్శి శ్రీ సవీంద్ర గారు, మహి మైనార్టీ మోర్చా అధ్యక్షులు మైనార్టీ షేక్ మస్తాన్ గారు, అలాగనే కిసాన్ మోర్చా అధ్యక్షుడు తుమాటి తిరుపస్వామి, ప్రధాన కార్యదర్శి వెంకటరెడ్డి గారు, మోహన్ కృష్ణ, అలాగనే గుడిపల్లి ప్రసన్న గారు, మన భారతీయ జనతా పార్టీలో ఈరోజు కొత్తగా చేరిన వెంకటరమణమ్మ గారు, మమతా గారు, సావిత్రి గారు, అలాగనే భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మనోజ్ గారు, రాకేషు, అలాగనే అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతిని ఈరోజు కావలి పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో జరుపుకోవటం, మనం ఆయన యొక్క ఆశయాల్ని మనం అందరం కూడా కొనసాగిస్తున్నాం. దీన్ దయాళ్ ఉపాధ్యాయ పంతొమ్మిది వందల పదహారులో సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదో తారీఖున ఉత్తరప్రదేశ్లోని మధుర అనే ప్రాంతంలో జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం కూడా అక్కడే కొనసాగింది. అయితే ఆయన తల్లిదండ్రులు చిన్న వయసులోనే కోల్పోయినందువల్ల ఆయన మేనమామ గారి దగ్గరుండి ఆయన ఉపాధ్యాయుడిగా ఏదైతే అర్హత ఉందో ఎంఏ వరకు అక్కడ చదువుకోవటం జరిగింది. అయితే ఆయన చదువుకునే సమయంలోనే ఈ దేశంలో అనేక రకాలుగా స్వాతంత్ర ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో భారతదేశంలో అనిశ్చిత ఏర్పడింది. అనిశ్చిత ఏర్పడి ఈ దేశంలో అనేక రకాల జాతులు విచ్ఛిన్నకరంగా తయారైపోయి ఒక పక్క కమ్యూనిస్టులు ఈ దేశానికి ఎలా లేకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కాంగ్రెస్ చూస్తే తన స్వార్థం కోసం పనిచేస్తూ ఉంది. అయితే ఈ సందర్భంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఈ దేశం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆ సందర్భంగా మన ఆర్ఎస్ఎస్ నేత గురూజీ డాక్టర్జీ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క దేశంలో సమాజంలో మార్పు తీసుకురావాలా, రాజనీతిజ్ఞులుగా తయారు చేయాలా, రాజ్యాన్ని సంస్కృతి సాంప్రదాయాలతో కాపాడుకోవాల్సిన సందర్భం వచ్చిందని చెప్పి ఆయనకి చెప్పటం, ఆ సందర్భంలోనే ఆర్ఎస్ఎస్ పూర్తి సమయ కార్యకర్తగా బాధ్యతలు తీసుకోవటం, ఇలానే వ్యక్తి నిర్మాణం జరగాల, సమాజ నిర్మాణం జరగాల, వ్యక్తి శీలత జరగాల, సమాజ శీలత జరగాల అని ఆయన సంకల్పాన్ని ఆ రోజు సందర్భాల్లో డాక్టర్ జీకి చెప్తే ఆయన ఒకటే మాట అన్నాడు, రాజకీయ క్షేత్రంలో మనం పనిచేయాల్సిన అవసరం ఉంది, సమాజాన్ని మార్పు తీసుకురావాల్సిన సమయం ఆసన్నమైంది, కాబట్టి నువ్వు ఖచ్చితంగా రాజకీయ క్షేత్రంలో పనిచేయాలని చెప్పి జన జనసంఘాన్ని స్థాపించడం జరిగింది. జనసంఘాన్ని స్థాపించిన కొద్ది క్షణ కొద్ది రోజులకి ఎమర్జెన్సీ ప్రకటించి కాంగ్రెస్ ప్రభుత్వం కులం పేరుతో, మతం పేరుతో, వర్ణం పేరుతో, వర్గాల పేరుతో చీల్చి అనేక రకాలుగా జాతి విచ్ఛిన్నకర శక్తులు ఈ యొక్క దేశంలో ప్రవేశించడం జరిగింది. ఈ సందర్భంలో ఎమర్జెన్సీ ప్రాంతంలో సమయంలో ఈ యొక్క జనసంఘనే భారతీయ జనతా పార్టీగా ఆవిర్భించడం జరిగింది. ఆ రోజు నుంచి జనసంఘ వ్యవస్థాపకులు కన్నా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనతా పార్టీగా రాజకీయ పార్టీగా ఆవిర్భావం చెంది ఈ దేశంలో ఈ సంస్కృతి కోసం, ఈ సాంప్రదాయాల కోసం, ఈ ధర్మం కోసం పనిచేయడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మన భారతీయ జనతా పార్టీ రెండు ఎంపీల కాడి నుంచి ఈరోజు మూడు వందల పైన ఎంపీలు మనం అధికారం చేపట్టడం జరిగింది. ఈ దేశాన్ని ప్రక్షాళన చేయడం జరిగింది. జాతి పునర్నిర్మాణం కోసం పనిచేయడం జరిగింది. జాతి చైతన్యం కోసం పనిచేయడం జరిగింది. ఈ సందర్భంగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో పరిపాలన చేస్తూ ఎక్కడైతే అవినీతి ఉందో, ఎక్కడైతే అక్రమాలు ఉన్నాయో, ఎక్కడైతే ఈ జాతి విచ్ఛిన్నకర శక్తులు పనిచేస్తున్నాయో వాటన్నిటిని కూడా కూకుటేళ్లతో పెరికేసి ఆ రోజు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఇచ్చిన అంత్యోదయ అట్టడుగు వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి గ్రామ స్వరాజ్యం కోసం గ్రామ స్థాయి నుంచి చైతన్యం తీసుకురావటానికి అంత్యోదయ, అంత్యోదయ అంటే అట్టడుగు వర్గాలు, అట్టడుగు వర్గాల్ని చైతన్యం చేసేదానికి ఈరోజు అంత్యోదయ పథకాన్ని ప్రవేశపెట్టి ఈరోజు గ్రామాలలో కూడా పేదవాళ్ళ కోసం ఈ యొక్క భారత సంక్షేమ పథకాలని, కేంద్ర సంక్షేమ పథకాలని కింద స్థాయి నుంచి అభివృద్ధి చేసుకుంటూ ఈరోజు అనేక రకాలుగా రహదారులను అభివృద్ధి చేస్తూ, అలా అనేక రకాలుగా నదులను అనుసంధానం చేస్తూ అనేక రకాలుగా ఈ దేశాన్ని అంతా కూడా ఒక మార్పు తీసుకొచ్చి అభివృద్ధి దిశగా పయనింపజేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జీవితం మనందరికీ ఆదేశ ఆశ మనందరికీ కూడా ఆదర్శం. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఏ కార్యకర్త చేరినా ఎవరైనా కూడా దీన్ దయాళ్ ఉపాధ్యాయ జీవిత చరిత్రని ముందు చదివి ఆయన ఆశయాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తగా పనిచేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవరు కూడా డబ్బుతో పని లేదు, సిద్ధాంతం పని. ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే విశ్వాసంగా ఉంటారో వాళ్ళు మాత్రమే భారతీయ జనతా పార్టీలో ఉంటారు. క్రమశిక్షణ కలిగిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతదేశంలోనే ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ భారతదేశంలోనే కాదు, ఈ ప్రపంచ దేశాల్లో విశ్వగురువుగా చూడబోతున్నాం. కాబట్టి ఈ ధర్మం కోసం, ఈ యొక్క జాతి కోసం నిరంతరం నిత్యం పనిచేసే కార్యకర్తే భారతీయ జనతా పార్టీ కార్యకర్త అని చెప్పి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పినట్లుగా ఈరోజు అందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం అందరం కృషి చేస్తున్నాం. దీనిలో భాగంగానే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అనేక రకాలైన అభివృద్ధి సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టి ఈరోజు ఈ దేశంలో నంబర్ వన్, ఈ ప్రపంచంలోనే గుర్తింపు తెచ్చే విధంగా పనిచేస్తున్నారు. ఇవన్నీ కూడా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి ఆశయాలతో కొనసాగిస్తున్నాం. మనం అందరం కూడా ఈ సందర్భంగా, ఈ వర్ధంతి సందర్భంగా మనం అందరం కూడా దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆశయాలు కొనసాగించాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా కావలి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ వారు ఏర్పరిచిన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న దానికి నేను ఎంతో సంతోషంగా, గర్వకారణంగా ఉంది. ఎందువల్లంటే పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు కేవలం భారతీయ జనతా పార్టీ కాదు, యావత్ భారతదేశానికి వారు గురువు లాంటి వాళ్ళు. ఎందువల్లంటే వారు అతి పేద స్థితిలో నుంచి వచ్చి ఆ రోజున వారు అనేక కష్టాలు పడ్డారు. వారు పంతొమ్మిది వందల పదహారులో జన్మించి పది సంవత్సరాల వయసుకే వాళ్ళ పెద్దలను పోగొట్టుకొని అనేక రకమైన కష్టాలు పడి వారు విద్యను అభ్యసించారు. వారికి ఆ తర్వాత వారు ఆ మన ఆర్ఎస్ఎస్కి పరిచయం అయ్యి ఆర్ఎస్ఎస్లో అన్ని రకాలుగా వారు ఎన్నో అంటే మన దేశానికి కావాల్సిన అవసరాలు ఏంటి, ఆ రోజున మన పెద్దలు డాక్టర్ జీ అలాగే గోల్వాల్కర్ గారి మార్గదర్శకంలో అనే శిక్షణ పొందారు. అలాంటి మనకు స్వాతంత్రం వచ్చిన సమయంలో మన యావత్ భారతదేశంలో రకరకాలైన సామ్యవాదం, లౌకికవాదం ఇలాంటి వాదాలతోటి దేశము అతలాకుతలం అవుతుంది. స్వాతంత్రం అయితే వచ్చింది కానీ మన జీవన స్థితి నిశ్చలంగా లేదు. అలాంటి సమయంలో పంతొమ్మిది వందల యాభై రెండులో వారు మన జనసంఘ్ పార్టీలోకి వచ్చారు, జనసంఘం స్థాపించారు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు అలాగే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. కానీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిని మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున భారతదేశ అభివృద్ధి, భారతదేశంలో యావత్ ప్రపంచము గర్విస్తున్న నరేంద్ర మోడీ గారు ఆచరిస్తున్న ప్రతి సూత్రం కూడా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు సూచించిన సూత్రాలే.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.